Welcome to A P Today News. Visakha సింహాచలం శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం అత్యంత వైభవంగా జరిపించుటకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవస్థానం ఈవో మీడియా ముఖంగా తెలియజేశారు. స్థానాచార్యులు మాట్లాడుతూ ఈ మహాయజ్ఞం జరిపించుకొనడం వలన అపమృత్యు దోషాలు తొలగి ఆయువృద్ధి, ఆరోగ్యం సిద్ధించును అని అన్నారు. మార్చి ఇరవై ఆరు నుండి ఏప్రిల్ ఒకటిన సుదర్శన మహాయాగంతో ముగుస్తుందని ఆలయ వర్గాలు తెలిపాయి. భక్తులకు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాట్లు చేశామని తెలిపారు.
అటువైపు పబ్లిక్, జనరల్ పబ్లిక్ ఇలా వచ్చి స్వామివారిని సేవించుకొని కూర్చోవాలంటే అక్కడ కూర్చుంటారు, లేదు వెళ్ళిపోవాలంటే అలా వెళ్ళిపోయి శివాలయం డౌన్లో మనకి ప్రసాదం పుచ్చుకొని వెళ్తారు. కూర్చోడానికి ఫ్రీ. ఇలా వస్తారు, అక్కడ స్వామివారిని చూసుకోవచ్చు, ఇలా కూర్చుంటారు. అదే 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 ఇది లేదు, అదే అదే పక్కకి అలా.
మంగళాయ మహోజసే సింహాశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. మనం నిత్యం చేసేటువంటి ఆరాధనలో స్వామి స్వీకరించేటువంటి విధానం కన్నా యజ్ఞం చేసి ఈ యాగాలు నడిపించి అగ్నిహోత్రంలో సమర్పించిన పదార్థం ఏదైతే ఉంటుందో అది హోమ ధూమ రూపంలో స్వామికి ఆహారంగా వెళ్ళి స్వస్తి ప్రజాభ్యః అన్నట్టుగా ప్రజలందరికీ కూడా సకాలంలో వర్షాలు కురవడం, తద్వారా పంటలు బాగా పండడం, అలాగే ప్రజలందరూ కూడా కోరుకునేటువంటి కోరికల్లో ఏవైతే కనుక విద్య, ఆరోగ్యం ఇవన్నీ కోరుకుంటారో ఇవన్నీ కూడా విన్నవారికి చూసిన వారికి కూడా అవన్నీ అందుతాయి. యజ్ఞంలో అందరూ కూడా భాగస్వాములుగా ఉండవలసిందిగా విజ్ఞాపన చేసుకుంటున్నాం. సుదర్శన మంచి మార్గమును చూపించేవాడు అని అర్థం. అలాగే నృసింహస్వామి ఆరాధన వల్ల మనకు ఉండేటువంటి ఎనిమీస్ అన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడంలో ఆ నృసింహ అవతారం తర్వాతే ప్రజలందరూ కూడా రకరకాలైన ఈతి బాధల్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఇటువంటి హవన రూపంలో ఉండేటువంటి స్వామిని సేవించగలిగితే వారికి ఉండేటువంటి ఆ దుష్టగ్రహాలన్నీ కూడా పోయి మంచి జీవితాన్ని అనుభవించేటానికి అవకాశం. అలాగే వరాహ అవతారంలో ఉండేటువంటి అర్చన దేనికోసం అంటే మన భూమి మీద మనం నిలబడాలన్నా, మన భూమిని మనం కాపాడుకోవాలన్నా ఆ వరాహ స్వామి తాలూకా ఆశీర్వచనం కూడా కావాలి. ఎందుకంటే భూదేవికి అధిపతి వరాహస్వామి. మళ్ళీ ఈ మధ్యకాలంలో వచ్చేటువంటి కోవిడ్ అనేటువంటి మహమ్మారి దాంట్లో అందరూ కూడా పడి చాలా అనారోగ్య పాలయ్యి చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి సందర్భాలన్నింటిలోంచి మనం ఏ రకమైన ఆటంకం లేకుండా బయటపడడం కోసమనే ఈ హవన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాము. అందరూ కూడా దీన్ని చూసి ఆనందించి దాని తాలూకా ఫలితాలను పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞాపన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
సంవత్సరాల తర్వాత కొండ మీద మనం మొదటిసారిగా శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞాన్ని మన వైదిక కమిటీ వారు నిర్ణయించిన మేరకు ఇక్కడ మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఇరవై ఆరవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు జరుగుతుంది. ఒకటో తారీఖున మహాపూర్ణాహుతితోటి ఈ కార్యక్రమం ముగింపు జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్తులందరికీ దాదాపుగా మీ అందరికీ తెలియజేసినట్టుగా ఇప్పటికే వెయ్యి మంది పైన ఈ కార్యక్రమానికి రావడానికి వారు టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగింది. ఆన్లైన్, ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. పరోక్షంగా కూడా సేవించుకోవడానికి మనం ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ వచ్చినటువంటి ఉభయదారులందరూ కూడా మన old P R O office, P S C building దగ్గర వారు రిపోర్ట్ చేశాక వారికి స్వామివారు ఆరు గంటల నుంచి స్వామివారి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏడున్నర లోపు వారు దర్శనం చేసుకొని ప్రసాదం అవసరమైన వాళ్ళు పుచ్చుకొని మనకి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత కార్యక్రమాన్ని వైదిక స్వాములు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి అవసరమైనటువంటి ఋత్వికుల్ని, వైదికుల్ని అందరినీ కూడా మనం బయట నుంచి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాము. ఈ కార్యక్రమం అయ్యాక వారికి ఏవైతే మనం యజ్ఞ వస్త్రాలు ఇవ్వడం కానీ, తర్వాత దానికి సంబంధించిన తీర్థ ప్రసాదాలు అందజేయడం కానీ ఇస్తాము. ఇందులో దంపతులు పాల్గొంటారు. తర్వాత వారితో పాటు ఒక ఇద్దరు పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. వారికి అయ్యాక మరలా ఇక్కడ భోజన సదుపాయం, పిఎస్సి బిల్డింగ్లోనే వారికి భోజన సదుపాయం కూడా మనం ఏర్పాటు చేస్తాం. దూరం నుంచి వచ్చేవాళ్ళు ముందుగా తెలియజేస్తే వారికి ఆ రోజు నైట్, ముందు రోజు రాత్రి ఇక్కడ ఉండేదానికి వసతి ఇవ్వడానికి కూడా మనం ఏఈఓ ఇన్ఫార్మ్ చేయమని మనం ఆదేశాలు ఇచ్చాం. సిబ్బంది అంతా కూడా ఎవరికక్కడ డ్యూటీస్ కూడా వేస్తాం. ఈ కార్యక్రమంలో స్వామివారిని సేవించుకొని అందరూ కూడా ఆ భాగ్యానికి నోచుకోవాలని చెప్పి మా ఉద్దేశం. ఇది ఒక టీమ్ ఎఫర్ట్ లాగా వైదిక కమిటీ అనండి, ఉభయమిత్రులండి, మీ పాత్రికేయ మిత్రులండి, దాతలు అనండి, అందరం కూడా దీన్ని ఒక కంబైన్డ్ ఎఫర్ట్ లాగా మంచి కార్యక్రమాన్ని ఒక పది సంవత్సరాల తర్వాత మనం కొండ మీద నిర్ణయించాం. సహకరిస్తున్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.